దేశవ్యాప్తంగా సంచలనాలు సృష్టించినటువంటి కన్నడ చిత్రం కాంతారా చాప్టర్ 1 పై ఐకాన్ స్టార్ Allu Arjun ప్రశంసల వర్షం కురిపించారు. ఇటీవల ఈ చిత్రాన్ని వీక్షించినటువంటి ఆయన సోషల్ మీడియా వేదికగా తన అనుభూతిని పంచుకున్నారు. కాంతారా ఒక మైండ్ బ్లోయింగ్ చిత్రం అంటూ ఐకాన్ స్టార్ Allu Arjun అభివర్ణించారు. నిన్న రాత్రి కాంతారా చూశాను, చాలా అద్భుతంగా ఉంది. సినిమా చూస్తున్నంతసేపు నేను ఒక ట్రాన్స్లో ఉండిపోయాను అంటూ Allu Arjun తన పోస్ట్లో పేర్కొన్నారు. చిత్రంలో ముఖ్య పాత్ర పోషించి దర్శకత్వం వహించినటువంటి రిషబ్ శెట్టిపై ఆయన ప్రత్యేక ప్రశంసలు కురిపించారు. రచయితగా, దర్శకుడిగా, నటుడిగా వన్ మ్యాన్ షో చేసినందుకు రిషబ్ శెట్టి గారికి నా అభినందనలు. ఆయన ప్రతి విభాగంలోనూ అద్భుతంగా రాణించారు అంటూ Allu Arjun కొనియాడారు. చిత్రంలోని ఇతర నటీనటులు రుక్మిణి, జయరాం, గుల్షన్ దేవయ్య అద్భుతంగా నటించారంటూ కొనియాడారు. సంగీత దర్శకుడు Ajaneesh, cinematographer Aravind S Kashyap, art director Dharani Gange, stunt master Arjun రాజ్ల పనితీరును కూడా Allu Arjun ప్రత్యేకంగా అభినందించారు. ఇంతటి గొప్ప చిత్రాన్ని నిర్మించినటువంటి నిర్మాత విజయ్ కిరగంధూర్, అలాగే హోంబలే ఫిలిమ్స్ బృందానికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. నిజాయితీగా చెప్పాలంటే కాంతారా అనుభవాన్ని వివరించడానికి మాటలు సరిపోవడం లేదు అంటూ Allu Arjun తన పోస్టును ముగించారు. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో వచ్చినటువంటి ఈ చిత్రం ఇప్పటి వరకు బాక్సాఫీస్ వద్ద 700 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి రికార్డులను సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే.